ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. ఈరోజు మనం నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలు ప్రతి బుధవారం జరిగే ఎద్దుల సంతలో ఉన్నాము. అయితే ఈ వారం ఎలాంటి రకాల ఎద్దులు వచ్చాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. కొద్దిగా డల్గానే ఉన్నది ఈ వారం సంత. అయితే వచ్చిన కాడికైతే అడిగి తెలుసుకుందాము ఏం ధరలు చెప్తున్నారో. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. ఏం రేటు చెప్తున్నానా?
అన్న 1,20,000 చెప్తున్నాను.
1,20,000 చెప్తున్నావు. పని గ్యారంటీగా?
అని గ్యారంటీ.
రైతా బేరం చేస్తానా? రైతేనా? ఏ ఊరు?
రాపాక.
మోత్కూరు, అడ్డగూడూరు మండలం రాపాకనా? ఎంత కడుతురు వాళ్ళని అడిగిర్రా?
90 అడుగుతుర్రు.
90 అడుగుతారు. ఎంతకైతే ఇస్తా అంటారు మరి ఫైనల్?
లక్షకైతే ఇస్తా అంటున్నాను.
లక్ష అయితే ఇస్తా అంటారు. పని గ్యారంటీగా?
అని గ్యారంటీ అన్న.
నీ నెంబర్ చెప్పాను.
నెంబర్ 9010 2686 16.
9010 2686 16. ఇసుక బండి కూడా ఏ పనికైనా వెళ్తాయిగా.
బండి గొర్రు పచ్చెల్ల గుంటకు అన్ని పోతాయి.
నీయనా చిన్నయ్యి? ఓలే నీయా? ఏం రేటు మీద ఉన్నాయి? ధర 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 ఏం ధర మీద ఉన్నాయి?
1,10,000. 1,10,000.
1,10,000?
మాట్లాడితే పోతే 5
1,10,000 చెప్తున్నా. ఎవరైనా అడిగిరా మరే?
వచ్చి అడుగుతాం.
ఎవరో అడగలే. ఏ పనికైనా గ్యారంటీగా? రైతేగా? రైతేగా? రైతేనా? ఇసుక బండి ఇటు కట్టిరా? పొడుసుడు తన్నుడు ఏమైనా ఉందా? పొడుసుడు తన్నుడు, పొడుసుడు తన్నుడు ఏమైనా ఉందా? ఏది లేదు. ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
అది వచ్చి అడిగితే
అడిగేటోళ్ళు ఉంటే ఎంతకైతే ఇస్తావు అంటున్నా.
నీకెందుకు అయ్యా పని, నీవు పని.
మాట్లాడేటోళ్ళు వస్తే, తీసుకునేటోళ్ళు వస్తే మాట్లాడుతా అంటావు.